ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున జరగనున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవనీయులు malka komuraiah గారికి సీరియల్ నెంబర్ మొదటి స్థానంలో వారి పేరుంది. ఆ మొదటి స్థానంలో malka komuraiah గారి పేరు ఎదురుగా ఒకటో నెంబర్ ను వేసి దయచేసి మొదటి ప్రాధాన్యత ఓట్ల ద్వారానే వారిని గెలిపించాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఎందుకు టీచర్లు malka komuraiah గారికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటు ఎందుకు వేయాలనే విషయానికి వచ్చినప్పుడు గతంలో జరిగినటువంటి అనేక ఇష్యూస్ కు సంబంధించి జీవో త్రీ వన్ సెవెన్ ని రద్దు చేయాలన్నప్పుడు కానీ, లేదా స్పౌస్ హస్బెండ్ కేసులకు సంబంధించిన ఇష్యూస్ లోపల కానీ టీచర్లకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా టీచర్ల పక్షాన నిలబడి పోరాడింది, కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. రఘునందన్ రావు ముఖ్యంగా వాయిస్ ఆఫ్ the voiceless గా ఎక్కడ ఎవరికి సమస్య ఉంటే వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాడు. రఘునందన్ గొంతుకి మరో గొంతు తోడు కావాలంటే శాసన మండలిలో టీచర్ల సమస్యల గురించి అడ్రస్ చేయాలంటే భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు malka komuraiah గారికి మొదటి ప్రయారిటీ ఓటునిచ్చి వారిని మొదటి ప్రయారిటీ ఓటు ద్వారానే గెలిపించాలని నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత అమ్ముడు పోకుండా ఖచ్చితంగా నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడ్డటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రమే. కాబట్టి మీరు కాంగ్రెస్ కోటేసినా టీఆర్ఎస్ కోటేసినా అది మందలో ఒకటైతుంది, పదిలో పదకొండు అయితే తప్ప మీ గొంతుగా నిలబడదు. కాబట్టి దయచేసి malka komuraiah గారిని సీరియల్ నెంబర్ ఒకటి మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాల్సిందిగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఒక తోటి ఉపాధ్యాయునిగా మెదక్ పార్లమెంట్ సభ్యునిగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.